నమస్కారం అండి. ఈరోజు నేను ముఖ్యంగా మాట్లాడబోయే టాపిక్ పక్షవాతం అంటే Brain Stroke. ప్రతి ఐదుగురిలో ఒకరికి వచ్చే రిస్క్ ఉందన్నమాట. అందుకే ఈ టాపిక్ మీద మాట్లాడదాం అనుకుంటున్నాను. నా పేరు doctor Mounika, consultant neurologist in Mallika hospital అండి. మెయిన్గా మనం పక్షవాతం ఎందుకు వస్తుంది అంటే మెదడుకి బ్లడ్ సప్లై కట్ అయిపోతే పక్షవాతం లాంటిది వస్తుంది. ఇది రెండు రకాలు ఉంటుంది. ఒకటి బ్లడ్ క్లాట్ అవ్వటము, ఒకటి బ్లీడింగ్ అవ్వటం అనమాట. సో మెయిన్గా చెప్పదలుచుకుంది ఏంటంటే స్ట్రోక్ వచ్చిన వాళ్ళు సిమ్ లక్షణాలు ఎలా ఉంటాయంటే చెయ్యి కాళ్ళు పడిపోవటం లాంటిది, మూతి వంకరపోవటం లాంటిది, నడవడానికి ఇబ్బంది కలగడం లాంటిది, మాట పడిపోవడం లాంటిది. వెంటనే ఈ సిమ్టమ్స్ వెంటనే వస్తే within four and half hours లోపల హాస్పిటల్కి రీచ్ అవ్వగలిగితే ఇంజెక్షన్ ఇవ్వగలము. నార్మల్గా చాలామంది పేషెంట్స్ చూస్తూ ఉంటాను, వాళ్ళు ఒకటి రెండు రోజుల తర్వాత అలా రావటం లాగా ఉంటుంది. సో అలా కాకుండా నాలుగున్నర గంటల లోపల పేషెంట్ రీచ్ అవ్వగలిగితే హాస్పిటల్కి క్లాట్ బస్టర్ అనే ఇంజెక్షన్ ఉంటుందన్నమాట. సో ఆ ఇంజెక్షన్ ఇవ్వగలిగితే క్లాట్ అనేది రిజాల్వ్ అయిపోతుంది. సో పేషెంట్ రికవరీ అనేది బాగుంటుంది. ఈ ఇంజెక్షన్ ఇచ్చారు కదా వెంటనే నడవాలి, పరిగెత్తాలి అలాంటిదంటూ ఉండదు. ఇంజెక్షన్ ఇచ్చిన వాళ్ళ రికవరీ చాలా ఫాస్ట్గా ఉంటుంది ఇంజెక్షన్ తీసుకొని వాళ్ళతో పోలిస్తే. సో ఆ రికవరీ మంచిగా ఉండాలి అంటే ఈ ఇంజెక్షన్ తీసుకుంటే బెటర్ అనమాట. స్ట్రోక్ ఎందుకు వస్తుందంటే ముఖ్యంగా కొన్ని కారణాలు ఉంటాయి. అందులో మొదటిది షుగర్, రెండవది బీపీ. ఇవి కాకుండా ఊబకాయము, వంటిలో కొలెస్ట్రాల్ లాంటిది ఎక్కువ ఉండటము, స్మోకింగ్ అంటే సిగరెట్లు తాగటము, ఇంకా ఆల్కహాల్ అంటే మందు తాగటం. ఇవి కాకుండా కొంతమందిలో యంగ్ స్ట్రోక్ అంటే నలభై ఏళ్ళ కంటే కింద కూడా స్ట్రోక్ రావచ్చు. దానికి కొన్నిసార్లు మన ఫ్యామిలీలో అంటే జెనెటిక్ కాసెస్ అంటే ఫ్యామిలీలో కొంత రన్ అవుతూ ఉంటుంది అన్నమాట. దానివల్ల కూడా స్ట్రోక్ వచ్చే కారణాలు ఉంటుంది. దీనివల్ల ఏంటంటే ముఖ్యంగా పైన చెప్పిన కారణాల వల్ల రక్తం అనేది గూడు కడుతుంది అనమాట, బ్లడ్ క్లాట్ అవుతుంది. అప్పుడు బ్రెయిన్కి బ్లడ్ సప్లై అనేది తగ్గుతుంది, దానివల్ల స్ట్రోక్ అనేది వస్తుంది అనమాట. ఫస్ట్ పేషెంట్ హాస్పిటల్కి రీచ్ అవ్వగానే చేసేదంటే సిటీ స్కాన్ చేస్తారండి. దాంట్లో బ్లడ్ క్లాట్ అయిందా బ్లీడ్ అయిందా అనేది ఉంటుంది. బ్లీడింగ్ అయిన దానికి ఇంజెక్షన్ ఇవ్వలేము. బ్లీడ్ అంటే రక్తస్రావం అవ్వటం. అలాంటి వాటికి మెయిన్గా బీపీ తగ్గించడము, బీపీ కంట్రోల్లో పెట్టడము, అవసరమైతే సర్జరీ నీడ్ ఉంటుంది. ఈ ఇంజెక్షన్ అనేది మెయిన్గా బ్లడ్ క్లాట్ అయిందని చెప్తారు కదా, దాన్ని ఇన్ఫాక్ట్ అంటారండి. అలాంటి వాళ్ళకి ఈ ఇంజెక్షన్ బాగా పనికొస్తుందండి. సో ఈ వీడియో తర్వాత మీరు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే ఇలాంటి స్ట్రోక్ లక్షణాలు ఏం కనపడినా వెంటనే ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా హాస్పిటల్కి రీచ్ అవ్వడం మంచిది. ఆ ఇంజెక్షన్ ఒకవేళ డిలే అవుతే, టైం డిలే అవుతే ఆ ఇంజెక్షన్ ఇవ్వలేమన్నమాట. ఎందుకంటే నాలుగున్నర గంటల తర్వాత ఆ ఇంజెక్షన్ ఇస్తే బ్లీడింగ్ రిస్క్ ఉంటుంది. So as soon as possible అంటే within four and half hours ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా హాస్పిటల్కి, దగ్గరున్న హాస్పిటల్కి రీచ్ అయితే బెటర్ అండి. ధన్యవాదాలు.